మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈ నెల ఇరవై ఒకటిన మహాపవిత్రమైన ఏరువాక పౌర్ణమి ఇలాంటి పవిత్రమైన రోజు గుమ్మానికి ఈ ఆకులు కట్టుకుంటే చాలు మీ దశ ఈ రోజుతో తిరిగి రాజయోగం పడుతుంది ఇంటికి ఉన్న అన్ని రకాల దరిద్రాలు పోతాయి ఈ రోజు ఇలా ఇంటి గుమ్మానికి ఈ ఆకులు కట్టుకుంటే ఎన్నో శుభ ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది ఎలాంటి దోషాలైనా ఆ ఇంటికి తగలవు నరదిష్టి నరపీడ ఆ ఇంటికి తగలవు మరి అత్యంత పవిత్రమైన ఏరువాక పౌర్ణమి రోజు గుమ్మానికి ఏ ఆకులు కట్టుకుంటే మన ఇంట్లో అన్ని రకాల బాధలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఏరువాక పౌర్ణమి తేదిని మనం గమనించినట్లయితే ఈసారి ఏరువాక పౌర్ణమి తేదీ అనేది జూన్ ఇరవై తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై జూన్ ఇరవై తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలతో పౌర్ణమి ముగుస్తుంది కాబట్టి మనం జూన్ ఇరవై ఒకటో తేదీనే ఏరువాక పౌర్ణమిగా జరుపుకోవాలి ఈరోజు రాత్రి మాత్రమే పౌర్ణమి ఘడియలు ఉన్నాయి ప్రతి సంవత్సరం వర్ష ఋతువులో జ్యేష్ఠమాసం శుద్ధ పౌర్ణమిని మన తెలుగువారు ఏరువక పౌర్ణమిగా జరుపుకుంటారు వ్యవసాయం మన భారతీయ సంస్కృతికి మూలస్తంభం లాంటిది తొలకరి జల్లులు మొదలవటంతో రైతులు ఆనందోత్సాహాల మధ్య దున్నటంతో పొలం పనులు మొదలు పెడతారు ఈ సంవత్సరం ఇంకా వర్షాలు మొదలవలేదు అందుకు కారణం చెట్లు ఈ భూమి మీద క్రమంగా అంతరించిపోవటమే దేశానికి రైతు వెన్నెముక లాంటి వాడు మనం రోజు కడుపు నిండా అన్నం తింటున్నామంటే దాని వెనుక రైతు కష్టం చాలా ఉంది అలాంటి రైతు పండుగ ఏరువాక పౌర్ణమి ఏరు అంటే దున్నటానికి సిద్ధం చేసిన నాగలి అని ఏరువాక అంటే దున్నటానికి ప్రారంభమని అర్థం అంటే వ్యవసాయం మొదలుపెట్టటం అని అర్థం ఈరోజు ఎద్దులను నాగలిని రైతులు పూజిస్తారు పూర్వం నుండి ఒక సాంప్రదాయంగా రైతులు ఏరువాక పౌర్ణమిని ఒక పండుగలా జరుపుకుంటూ వస్తున్నారు రోజు ఎద్దులను కడిగి చక్కగా అలంకరిస్తారు అదేవిధంగా రోజు వీటిని పూజించి పొంగలి పెడతారు ఆ తరువాత రైతులందరూ ఎద్దులను పొలాలకు తోలుకుపోయి దుక్కి దున్నుతారు బలరాముడు కూడా ఏరువాక పౌర్ణమిని ఆచరించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది రోజు వర్షానికి అధిదేవత అయిన ఇంద్రుణ్ణి పూజిస్తారు ఈ సంవత్సరం వర్షాలు బాగా కురవాలని పంటలు బాగా పండాలని ఇంద్రుణ్ణి పూజిస్తారు జ్యైష్ట పౌర్ణమికి ప్రత్యేక ఉంది ఎందుకంటే ఈరోజే రైతులు వ్యవసాయ పనులు ఆరంభిస్తూ భూమిని పూజ చేస్తారు జ్యేష్ఠ పౌర్ణమినే ఏరువాక పౌర్ణమి లేదా ఏరువాక పూర్ణిమ అని అంటారు పంచభూతాత్మకమైన ప్రకృతిని దైవంగా ఆరాధించటం మన భారతీయుల సంప్రదాయం భూమిని భూమాతగా కొలుస్తుంటాం వ్యవసాయం మన మనుగడకు జీవనాధారం వ్యవసాయం ఒక యజ్ఞం వ్యవసాయ పనులు ప్రారంభించటానికి ముందు భూమి పూజ చేయటం అనాదిగా వస్తున్న ఆచారం పొలాల్లో మోదీ దుక్కి దున్నటాన్ని ఏరువాక అంటారు ఏరువంటే ఎద్దులను కట్టి దున్నటానికి ఆరంభమని చెప్తారు వర్ష ఋతువు ఆరంభం కాగానే జ్యేష్ఠ పూర్ణిమ నాడు రైతులు ఉదయమే ఎడ్లు కడిగి కొమ్ములకు రంగులు పూసి గజ్జలు గంటలతో అలంకరించి కట్టెకాడిని దూపదీప నైవేద్యాలతో పూజిస్తారు కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎద్దులకు భక్ష్యాలు తినిపిస్తారు పొలాలకు వెళ్లి భూతల్లికి పూజలు నిర్వహిస్తారు అనంతరం ఎద్దులకు రంగులు రకరకాల బట్టలతో అలంకరించి డప్పులు మేల తాళాలతో ఊరేగిస్తారు ఎద్దులకు అంటురోగాల బారిన పడకుండా వాటికి ఆయుర్వేద మందులు నూనెలను తాగిస్తారు నాగలిని సారించి పనులు ప్రారంభించటానికి మంచి నక్షత్రం జ్యేష్ట అని శాస్త్రం చెప్తుంది ఆ నక్షత్రంతో చంద్రుడు కూడి ఉండే రోజు జ్యేష్ట పూర్ణిమ ఔషధాలకి సన్యాలకి అధిపతి అయిన చంద్రుడు జ్యేష్ట నక్షత్రానికి చేరువులో ఉన్న తరుణంలో ఏరువాక పూర్ణిమ ఫలితాలను అందిస్తాడు అందుకే జ్యేష్ట పూర్ణిమ నాడు మొదటిసారి పొలాన్ని దున్నుతారు అదేవిధంగా జూన్ నెలలో వచ్చే పౌర్ణమి రోజు మర్రి చెట్టుకు పూజలు కూడా చేస్తారు అత్యంత విశేషమైన ఈ పౌర్ణమి రోజు మర్రి చెట్టుకు ఐదుసార్లు దారం చుట్టి ప్రదక్షిణలు చేస్తారు అంతేకాదు మర్రి చెట్టుకు పాలు కూడా పోస్తారు దీనినే వట సావిత్రి వ్రతం అంటారు ఎవరైతే జూన్ నెలలో వచ్చే పౌర్ణమి రోజు ఇలా చేస్తారో వారికి మాంగళ్య భాగ్యంతో పాటు వారి వంశం మర్రి ఓడల వలె శాఖలుగా విస్తరిస్తుందని మన పెద్దలు చెప్తారు ఏరువాక పౌర్ణమి రోజు ఇలా మర్రి చెట్టును పూజించటం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది మర్రి చెట్టుపై త్రిమూర్తులు నివసిస్తారు అందుకే మర్రి చెట్టును త్రిమూర్తుల వృక్షమని కూడా అంటారు మర్రి చెట్టును పూజిస్తే త్రిమూర్తులను పూజించిన ఫలితం దక్కుతుంది వట సావిత్రి వ్రతం ఆచరించి సతీసావిత్రి తన భర్త ప్రాణాలను ఈ చెట్టు క్రిందే కాపాడుకుందట అందువల్లే మాంగల్య భాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఈరోజు ఆచరిస్తారు ఈరోజు ఆడవారు వటసావిత్రి వ్రతం చేస్తే వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి దీర్ఘ సుమంగలితత్వం కలుగుతుంది ఈరోజు ఆడవారు మర్రి దగ్గరకు వెళ్లి పూజించటం ఎంతో మంచిది ఈరోజు మర్రి దగ్గరకు వెళ్లి ముందుగా మర్రి చెట్టుకు నమస్కరించాలి తరువాత మర్రి చెట్టు మొదట్లో నీళ్లు పోయాలి అలానే మర్రి చెట్టు దగ్గర కాస్త పసుపు కుంకుమ వేయాలి ఆ తరువాత మర్రి చెట్టుకి దారాలు చుట్టాలి ఆడవాళ్ళు ఎవరైనా సరే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దారం పసుపు రంగు దారం తీసుకొని వెళ్ళాలి మర్రి చెట్టుకు నమస్కారం చేసి ఒక ఎరుపు దారం ఒక పసుపు దారం చెట్టుకు చుట్టాలి ఐదుసార్లు దారం చుట్టాలి ఇలా చుట్టాక మర్రి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఓం వట సావిత్రి అయి అని జపించుకోవాలి ఆ తరువాత మర్రి చెట్టుకు హారతి ఇవ్వాలి తరువాత ఐదుగురు మొత్తైదువులకు మర్రి చెట్టు దగ్గర తాంబూల వాయనమివ్వాలి అంటే పసుపు కుంకుమ పూలు పండ్లు జాకెట్ ముక్క ఇవి తాంబూలంలో ఉంచి మొత్తైదువులకు ఐదుగురికి వాయనమివ్వాలి ఇలా చేస్తే విశేషంగా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి దీర్ఘ తత్వం పొందుతారు అయితే ఈరోజు మర్రిచెట్టు దగ్గరకు వెళ్ళలేని వారు ఎవరైనా సరే ఈ వ్రత ఫలితం పొందాలంటే మీ ఇంట్లోనే పూజా మందిరంలో ఒక తమలపాకులో పసుపు ముద్దను ఉంచండి ఆ పసుపు ముద్దను సాక్షాత్తు అమ్మవారి స్వరూపం మర్రిచెట్టు స్వరూపంగా భావించి నమస్కారం చేసుకోవాలి ఆ మర్రిచెట్టును స్వరూపంగా భావించి నమస్కారం చేసుకోవాలి ఆ పసుపు ముద్దనే వటవృక్షంగా భావిస్తూ ఓం వట సావిత్రియ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ ఆ పసుపు ముద్దకు అక్షంతలతో పూజ చేయాలి ఆ పసుపు ముద్దకు హారతి ఇవ్వండి మీకు వీలైతే మర్రి చెట్టు దగ్గరకు వెళ్లి పూజించండి వీలు కాకపోతే ఇంట్లోనే పసుపు ముద్దకు ఈ మంత్రం చదువుకుంటూ అక్షంతలతో పూజ చేసి హారతి ఇవ్వండి ఈరోజు ఇలా చేస్తే వట సావిత్రి వ్రతం చేసిన ఫలితం వంద శాతం కలుగుతుంది అలాగే ఈరోజు రైతులు దుక్కి దున్నుతున్నప్పుడు విష్ణు భగవాను మనసులో ధ్యానిస్తూ దుక్కి దున్నటం చేస్తే సుఫలితాలు కలుగుతాయి అదేవిధంగా అమావాస్య పౌర్ణమి శూన్యతిథులు కాబట్టి ఈ రోజు చేయు ఏ పనులైనా మంచి ఫలితాలు కలుగుతాయి ఈ రోజు జపించే ఏ మంత్రానికైనా అధికరెట్ల ఫలితం ఉంటుంది ఈ రోజు లక్ష్మీదేవిని ఆరాధించటం వల్ల అఖండ కటాక్షం కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి ఈరోజు తెల్లవారుజామునే లేచి స్నానాదులు ముగించుకొని లక్ష్మీదేవిని ఆరాధించాలి ఈరోజు పెరుగును లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంలా తీసుకుంటే ఇంట్లో ధనవర్షం కురిసేలా లక్ష్మీదేవి దీవిస్తుంది ఇంట్లో అన్ని ఇబ్బందులను తొలగించి మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది ఇలాంటి శక్తివంతమైన రోజు ఎవరైతే ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని చదువుతారో అలాంటి వారి పనులు ఎలాంటివైనా సరే ఆటంకాలు లేకుండా నెరవేరతాయి అంతేకాదు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి ఇక అత్యంత పవిత్రమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో ఒక మర్యాకును వేసుకుని స్నానం చేయటం వల్ల జన్మల పాపాలు దరిద్రం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి మీ ఒంట్లో ఉన్న వ్యాధులన్నీ నశిస్తాయి అత్యంత దివ్యశక్తి మీ వంటికి వస్తుంది పట్టిందల్లా బంగారమే అవుతుంది మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మహిమాన్వితమైన ఏరువాక పౌర్ణమి రోజు గోవుకు ఉడికించిన బంగాళాదుంపలు తినిపిస్తే నరఘోష నివారణ అవుతుంది క్యారెట్లు తినిపిస్తే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది పాలకూర తినిపిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంకాయలు తినిపిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి కలుగుతుంది బెల్లం కలిపిన నీరు తాగిస్తే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది నానబెట్టిన మినపప్పు పెడితే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది టమాటోలు తినిపిస్తే వివాహ ప్రాప్తి కలుగుతుంది కాబట్టి మీకున్న సమస్యను బట్టి గోవుకు వీటిని తినిపించి సకల శుభాలు పొందండి ఏరువాక పౌర్ణమిని మనందరి పండుగలా భావిద్దాం ఈ సంవత్సరం రైతులకు పంటలు బాగా పండి వారి కుటుంబాలు ఆనందంగా ఉండాలని కోరుకుందాం ప్రతి సంవత్సరం వర్షాలు తగ్గుతున్నాయి ఎండలు పెరుగుతున్నాయి దీనికి కారణం చెట్లు నరికి పెద్ద పెద్ద భవన నిర్మాణాలు చేపట్టటం వల్లే జరుగుతుంది మన భూమిని నీళ్లను పీల్చుకోకుండా కాంక్రీటులతో నింపేసి వేడిని పెంచుతున్నాం పైగా ఈ భూమి మీద ప్రతి సంవత్సరం చెట్లు తగ్గిపోతున్నాయి అందువల్లే భరించలేని ఎండలు కాస్తున్నాయి ఋతుపవనాలు రాకుండా వర్షాలు ఆలస్యం అవుతున్నాయి ఈ సమస్య తీరాలంటే చెట్లను బాగా పెంచాలి చెట్లను పెంచటం వల్ల భూతాపాన్ని తగ్గించిన అవుతాం కాబట్టి రైతులను మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ ఏరువాక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఒక చెట్టును నాటుదాం దాన్ని పెంచుదాం ఇది మీకు నచ్చితే మీరు కూడా చెట్టును నాటండి ప్రతి ఒక్కరికి ముందుగా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు ఇక అత్యంత పవిత్రమైన ఏరువాక పౌర్ణమి రోజు ఎవరైనా సరే ఇంట్లో మాంసం కూరను వండినా తిన్నా వారికి పరమ దరిద్రం కలుగుతుంది మాంసం కూరతో పాటు ఈరోజు ములక్కాయ మసాలాతో చేసిన పదార్థాలు అస్సలు తినరాదు అలా తెలియక తిన్నారంటే మహాపాపం తగులుతుంది ఈరోజు ఏ చిన్న మంచి పని చేసినా అది మేరుపర్వతమంత పుణ్యాన్ని తెస్తుంది కాబట్టి ఈరోజు దైవనామస్మరణ చేస్తే ఎంతో మంచిది ఇక ఈసారి ఏరువాక పౌర్ణమి శుక్రవారం రావటం వల్ల శుక్రవారం అంటే ఆ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం వేప చెట్టును మనం లక్ష్మీ లక్ష్మీస్వరూపంగా భావిస్తాం అత్యంత పవిత్రమైన ఏరువాక పౌర్ణమి రోజు మీరు గుమ్మానికి స్వరూపమైన వేప ఆకులు ఇప్పుడు చెప్పే విధంగా కట్టుకుంటే మీకు సకల శుభాలు కలుగుతాయి ఆ లక్ష్మీనారాయణుల దివ్య ఆశీస్సులు మీకు అందుతాయి ఆ ఇంటికి నరదిష్టి నరపేడా తగలవు ఈరోజు వేపకొమ్మలు తెచ్చి ఒక దారం తీసుకొని దానికి పసుపు రాయాలి ఇక వ్యాపాకులు ఆ దారానికి కట్టాలి ఇలా త్వరణాన్ని ఈ ఏరువాక పౌర్ణమి రోజు ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి ఈరోజు ఎవరైతే ఇలా కట్టుకుంటారు వారికి లక్ష్మీదేవి అదృష్టాన్ని ఇస్తుంది అలాంటి ఇంట్లో ఉన్న దోషాలు మొత్తం పోతాయి ఆ ఇంట్లో వారందరికీ అదృష్టం పడుతుంది లక్ష్మీదేవి నేరుగా ఆ ఇంట్లోకి అడుగుపెట్టి ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది ఈ రెమెడీని మన పూర్వీకులు పూర్వం నుండి పాటించి ఎన్నో సుఫలితాలు పొందారు కాబట్టి ఎవరైనా సరే మీ జీవితంలో మంచి మార్పు సుఫలితాలు కలగాలంటే ఈ ఏరువాక పౌర్ణమి రోజు గుమ్మానికి వ్యాపాకుల తోరణం తప్పక కట్టుకోవాలి ఉద్యోగం రానివారికి మంచి ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే